chintakaya pachadi పెట్టంగానే బాగా ఆర్డర్లు వచ్చినాయి, మంచిగా చేసుకున్నారు. మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకొని మీ అందరికి పంపిస్తా. ఎల్లిగడ్డలు జీలకర్ర వేసి నూరి పంపిస్తాను. చింతకాయ పొట్టు తీసి మంచిగా ఊరేసి దంచుకుంటా పంపిస్తాను. మీకు కావాలనుకుంటే whatsappలో ఆర్డర్ చేసుకొని మంచిగా నూరి పంపిస్తా. 5 రకాల పచ్చళ్ళల్లో చింతకాయ తొక్కు కూడా పంపుతాను. పోయిన సంవత్సరం పావు కిలో పావు కిలో చేసుకున్నారు 5 రకాలల్లో. ఇక కమ్మ ఉన్నది లచ్చవని మళ్ళీ కిలోల కిలోలు చేసుకున్నారు. అందరికి పంపించిన. తొందరగా ఆర్డర్ చేసుకొని మీ అందరికి పంపిస్తా. చింతకాయ తొక్కు 2 నెలలే ఉంటుంది. జప్పని ఆర్డర్ చేసుకోండి, కమ్మ ఉంటుంది పుల్ల పుల్లగా.